Very good evening. So preparation ఉండే వాళ్ళకు ఒక చిన్న సలహా. సో జెన్యున్గా చెప్తున్నా. సో మీ చుట్టూ ఎవరైనా ప్రిపేర్ అయ్యి గ్రూప్స్కి దగ్గర పోయి, I mean రాసి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్నా, లేకపోతే వాళ్ళు కొన్ని మార్క్స్ తోటి మిస్ అయినా కూడా వాళ్ళ దగ్గరికి మీరు ఫ్రీ టైంలో ఉన్నప్పుడు వెళ్ళి వాళ్ళు ఏం మిస్టేక్ చేసిర్రో కనుక్కోండి, ఓకేనా? ఒక ఫెయిల్ అయిన వాడు ఇంకొకరిని ఫెయిల్యూర్గానే ఉండాలి అని చెప్పేసి చెప్పడు. వాడిని చాలా తక్కువ మంది అడుగుతారు. సో వాడు అస్సలు ఫేక్ చెప్పడు, జెన్యున్గా చెప్తాడు. సో మీకు నమ్మకస్తులు ఎవరన్నా ఉంటే మీ చుట్టుపక్కల ఒకసారి వెళ్ళి, అంటే ఎక్కడ రాంగ్ అయిందన్నా, ఏమేమి చదివినావు నువ్వు, అసలు ఎందుకు రాంగ్ అప్రోచ్ అయింది, ఎందుకు ఫెయిల్ అయినావు అని అడగండి. కొంచెం ఓపికతో మంచిగా అడగండి, వాళ్ళు చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఓకేనా? కొన్నిసార్లు ఏమవుతుందంటే టాపర్లు చెప్పిన అన్ని నిజాలు ఉండవు, ఓకేనా? నేను అసలు చదవలే, డైరెక్ట్ రాసిన ఎగ్జామ్ పాస్ అయిపోయినా అంటారు కదా, పాస్ అయినాక చెప్తారు ఆ మాటలు. పాస్ కాకముందు ఎవరైనా సబ్జెక్ట్ చదవాల్సిందే, ఓకే? వితౌట్ సబ్జెక్ట్ చదవడం ఎవడ కొట్టడం, జాబ్ కొట్టేటోడు ఎవడు ఉండడు, ఇది రియాలిటీ, ఓకే? చదివిన వాళ్ళ మాటలు పాస్ అయినాక చెప్పిన మాటలు వేరుంటాయి, పాస్ కాకముందు చెప్పిన మాటలు వేరే ఉంటాయి. ఎవరైనా సక్సెస్ అయినాక నేను 2 గంటలు కూడా నిద్రపోలే అంటే నమ్మాల్సిందే, అర్థమైందా? సో అట్లుంటుంది. సో what ever అదేమో కానీ, సో నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు ఏమేమి మిస్టేక్ చేసిరో అవి తెలుసుకోండి, తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఫెయిల్యూర్స్ వల్ల అంటే ఎవరైతే దగ్గర దగ్గర ఫెయిల్ అయ్యారో, ఇప్పుడు యూపీఎస్సీ గురించి చెప్పాలనుకోండి, నాకు ఇంకా గుర్తు, ఆశ్రిత్ శాఖమూరి సార్ ఉంటుండే, ఫస్ట్ అటెంప్ట్లోనే యూపీఎస్సీకి వచ్చిండు. సో అతను ఒక ఇంటర్వ్యూలో చెప్పిండు, నాకు ఇంకా గుర్తుకుంది అది, నేను అసలు మర్చిపోలే. అతని చుట్టూ ఒక ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ ఉండేటోళ్ళు, వాళ్ళు ప్రిలిమ్స్ ఫెయిల్ అయ్యారు. సో సార్ ఏం చేసేటోళ్ళు అంటే వాళ్ళ ఎవరైతే దగ్గర ఉన్న ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ నాలెడ్జ్ అంతా ఎట్లా అప్రోచ్ అయితే బాగుంటుంది అని చెప్పేసి ఆ గైడెన్స్ కూడా తీసుకుండు మెయిన్స్కి. ఓకే, సార్ మెయిన్స్ సెలెక్ట్ అయ్యిండు, ఇంటర్వ్యూ సెలెక్ట్ అయిపోయిండు, ఐఏఎస్ అయ్యిండు. బట్ the amount of అంటే రాంగ్ మిస్టేక్స్, I mean ఏమేమి మిస్టేక్ చేసిండు అనేది వాళ్ళు చెప్పడం అనేది చాలా చాలా జెన్యున్గా చెప్పడం వల్ల ఈ సారు అవి అవాయిడ్ చేసి వెళ్ళిపోయిండు, ఓకేనా? సో కొన్నిసార్లు స్మార్ట్గా మీరు క్రాక్ చేయాలంటే కొన్ని మిస్టేక్స్ ఏవేవి చేయొద్దు మీరు తెలవాలంటే కొంచెం ఫెయిల్ అయిన వాళ్ళని అడిగితే చాలా కరెక్ట్గా చెప్తారు, ఓకేనా? వీళ్ళకి ఏం ఫెయిల్ అయిన వాళ్ళ దగ్గర ఎట్లా మాట్లాడతాం, మనకు వాళ్ళకి ఏం తెలిసి ఉండదని అనుకోకండి. వాళ్ళకి చాలా జెన్యున్గా చాలా చాలా బాగా చెప్తారు, ఎందుకంటే వాళ్ళని అడిగే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, అడిగిన వాడిని అస్సలు మోసం చేయరు, ఓకేనా? సో నాకు ఇంతకుముందు ఒక ఫోన్లో మాట్లాడుతుంటే చెప్పిర్రు కొంతమంది, సో అందుకే నేను మీకు కూడా ఫార్వర్డ్ చేస్తున్నాను. I wish you very all the best.